మోపిదేవి ప్రెస్ క్లబ్ సభ్యుల సేవలు అభినందనీయమని తహసీల్దార్ మేడపాటి శ్రీవిద్య కొనియాడారు. మండల కేంద్రమైన మోపిదేవిలో ప్రెస్ క్లబ్ పర్యవేక్షణలో ఎస్ఆర్వైఎస్పీ జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘంల సంయుక్త ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రారంభించిన మజ్జిగ పంపిణీ కార్యక్రమం మంగళవారం నాటికి 24 రోజులు చేరుకుంది. మోపిదేవి తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది కాముని సంతోష్ సిద్ధు జ్ఞాపకార్థం హైదరాబాద్కు చెందిన కాముని శ్రీనివాస్, పెద్దప్రోడుకు చెందిన కృతివెంటి పద్మావతి జ్ఞాపకార్థం భర్త సత్యనారాయణమూర్తిల ఆర్థిక సహకారంతో మంగళవారం మజ్జిగ పంపిణీని తహసీల్దార్ శ్రీవిద్య ప్రారంభించారు. దాతల సహకారంతో మోపిదేవి మండలంలోని జర్నలిస్టులు భక్తులకు అందిస్తున్న సేవలు అభినందనీయమని ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీవిద్య కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ సునీల్, వీఆర్ఓలు మూర్తి, బొడ్డు శ్రీనివాసరావు, జనసేన పార్టీ నాయకులు కోసూరు రామాంజనేయులు, దిడ్ల రమేష్, యార్లకట్ట రవీంద్రబాబు, పూర్వ విద్యార్థుల సంఘం ప్రతినిధి మోర్ల రాంబాబు, విలేకరులు కొండపల్లి శ్రీనివాసరావు, బీడీఆర్ ప్రసాద్, కందుల సీతారామయ్య, రిమ్మనపూడి సుబ్రహ్మణ్యం, మోపిదేవి రాఘవేంద్రరావు, పిరాటి తులసిరాం తదితరులు పాల్గొన్నారు.
రండి రండి.
ఓకే, అదే ఫోన్ ఇచ్చాను.
గ్లాసులు డ్రమ్ములు వేయండి అయ్యా. డ్రమ్ కొంచెం ఒకటి సరిపోయింది, ఎవరు సరిపోయారు?
పోషణ వేరే ఆలగానే పోయి మనం.
అక్కడ ఆడ వెళ్ళనంట, కానీ అక్కడే ఉన్నా అన్నాడు. వెళ్ళదురా అన్నాడు.
ఫోటో తీసి జరిమానా విధించబడును.